సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నేను Shivaraj Shankar. One nation one election ప్రస్తుతం కేంద్ర కేబినెట్ దీన్ని ఆమోదించడం జరిగింది. అయితే ఇది రాజ్యాంగానికి నష్టమా లాభమా, దీంట్లో వచ్చిన సమస్యలేంటి, లాభాలేంటి, అండ్ ముఖ్యంగా లీగల్ పరంగా చూసుకుంటే ఇందులో మంచి విషయాలేంటి, చెడు విషయాలేంటి, సో ఈ విషయాలన్నీ ప్రస్తుతం మనతో పాటు చర్చించడానికి మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ నర్రా శ్రీనివాసరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, one nation one election Modi third term భాగంగా తీసుకోబోతున్న పెద్ద పెద్ద డెసిషన్లో ఇది కూడా ఒక కీలకమైన అంశంగా మనం పరిగణించుకోవచ్చు. సో దీని ఉద్దేశం ఏంటి, దీనివల్ల వచ్చిన మంచి విషయాలు ఏంటి, చెడు విషయాలు ఏంటి?
ముఖ్యంగా చెప్పాలంటే ఎన్నికలు అనేటటువంటిది ప్రజాస్వామ్య దేశం అయినటువంటి భారతదేశం, భారత రాజ్యాంగంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని మనకు దిశానిర్దేశం జరిగింది. ఈ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటువంటి ఎన్నికల్లో ప్రజల పాత్ర చాలా విలువైనది. ప్రజలు తమకు నచ్చినటువంటి వ్యక్తిని, పార్టీని, స్వతంత్ర అభ్యర్థుల్ని, విధానాల్ని అంగీకరించి ఓటేస్తారు. అయితే ఇక్కడ వచ్చేటువంటి సమస్య ఏంటంటే ఎన్నికల్లో పెట్టేటువంటి ఖర్చు అది దేశ ప్రగతి కోసం పెట్టేటువంటి ఖర్చులా భావించాలి తప్ప, ఎన్నికల్లో డబ్బులు ఖర్చు అవుతున్నాయి కాబట్టి ఎన్నికలు రద్దు చేసుకోగలుగుతామా? రద్దు చేసుకోలేము. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి గారు ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి విచారణ చేయమని చెప్పింది. దీనికి ఉండేటువంటి ఫీజిబిలిటీ ఏంటి, ఏ ఏ రకంగా ఆచరణ సాధ్యమా కాదా అని. ఆ కమిటీ కొన్ని వందల పేజీల రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. ఆ కమిటీ చాలా కొద్ది కాలంలోనే తన టాస్క్ని పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఈ కమిటీ చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకత్వంలో నడుస్తుంది కాబట్టి వాళ్ళు కోరుకున్నది, వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం. కాబట్టి ఈ దేశంలో ఒకే దేశంగా ఉండాలి, ఒకే ప్రజాగా ఉండాలి, ఒకే చట్టంగానూ ఉండాలి, అలానే ఒకే ఎన్నిక కూడా అనేటువంటిది ఇప్పుడు కొత్త నినాదంగా తీసుకున్నారు. మంచిది. ఈ నినాదానికి కావాల్సినటువంటి సపోర్ట్ని ఒక కమిటీ రూపంలో తెప్పించుకున్నారు రామ్నాథ్ కోవింద్. ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఈరోజు కేంద్ర క్యాబినెట్ ఆమోదించింది. అంటే భవిష్యత్తులో దీని విధి విధానాలను రూపొందించి పార్లమెంటు ముందు మరి ఈ రాజ్యాంగబద్ధంగా ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి రాబోయే కాలంలో తదనంతర పరిణామాలు తీసుకుంటాం, ముందుగా క్యాబినెట్ దీనికి అనుసంధానంగా క్యాబినెట్ తీర్మానం చేసామని చెప్తా ఉన్నాం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే భారతదేశం బహుళ రకాలైనటువంటి భిన్న సంస్కృతులు, భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న భౌగోళిక పరిస్థితులు ఉన్నటువంటి మన సమాజం. ఈ వాస్తవాన్ని మనం అంగీకరించాలి. ఇంత భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నబట్టే మన భారతదేశంలో వివిధ రకాల కులాలు, మతాలు, జాతులు, తెగలు ఉన్నప్పటికీ అందరం మనం సమైక్యంగా రాజ్యాంగ స్ఫూర్తితో పరస్పర అనుసంధానంగా జీవనం కొనసాగించగలుగుతాం. దీన్ని దెబ్బతీసి మనం ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది పెడితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది ఆచరణ సాధ్యం కానే కాదు. ఎందుకు కాదంటారా?
ఎన్నికలు కేవలం ఖర్చు అనేటువంటి ఒకే ఆస్పెక్ట్తో చూడకూడదు. ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్ల చేయటం కోసం ఎన్నికలు జరుపుకుంటున్నాం. ప్రజల యొక్క విషుని తమ ప్రతినిధులను ఎన్నుకొని చట్టసభలకు పంపించడం ద్వారా చట్టాల్లో మంచి చట్టాలను తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడి దేశ పురోగతికి ఉపయోగపడాలని ప్రజలు ఆశిస్తున్నారు. రాజ్యాంగకర్తలు కూడా ఆ విధమైనటువంటి సెటప్ ప్రతి ఒక్కరికి, చదువుకున్నోడికి, చదువులేనివాడికి, పేదవాడికి, ధనికులతో నిమిత్తం లేకుండా ఒకే ఓటునిచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి ఒకే ఓటు ఉంటుంది. చదువుకున్నోడైనా, మేధావైనా, ప్రొఫెసర్ అయినా, జడ్జి అయినా, లాయర్ అయినా, ఎవరు డాక్టర్ అయినా ఎవరికైనా ఒకటే ఓటు ఉంది. వాటి విలువ ఒకటే. కాబట్టి ఇంత చక్కని సెటప్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ ఒకే దేశం ఒకే ఎలక్షన్ అని పెడితే భారత రాజ్యాంగంలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం రూల్ ఉందంటే లోక్సభకైనా, రాజ్యసభకైనా, లేదా అసెంబ్లీకైనా, శాసనమండలికైనా, ఈ నాలుగే కదా చట్టసభల్లో మనకి నాలుగు భాగాలు. ఆరు నెలల్లో ఖాళీ అయినటువంటి స్థానాన్ని తప్పనిసరిగా పూర్తి చేయాలని రాజ్యాంగం మ్యాండేట్ ఉంది. అందుకే దీనికోసం ఎన్నికల కమిషన్ పనిచేస్తూ ఉంటుంది. ఇలా పనిచేసేటప్పుడు ఒక వ్యక్తి ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి చనిపోయాడు, ఎంపీనో ఎమ్మెల్యేనో చనిపోయాడు, ఎలక్షన్ పెడతారా పెట్టరా? నాకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒకే ఎన్నిక కదా, మరి ఐదు సంవత్సరాల తర్వాత పెడదామంటారా? నాకు నేనే ప్రశ్నించుకుంటున్నాను. మరి అలా సాధ్యం కాదు. కాబట్టి భిన్న పరిస్థితులు ఉన్నట్టు మన భారతదేశంలో assembly five years tenure complete కాకుండా డిజాల్వ్ అవన్నీ చాలా తక్కువ సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రెండు ఒకేసారి పెడితే ఖర్చు తగ్గుద్ది అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఖర్చు తగ్గదు. మీరు ఖర్చును గురించి కూడా చూడండి, డేటా ఉంది మనకి. అలా ఏమి ఉండదు. ఏ ఎన్నికైనా సరే దానికి అయ్యే ఖర్చు దానికి అయితేనే ఉంటుంది. ఎన్నికలు అయ్యేటువంటి ఖర్చుల్లో మనం మహా సింహ భాగం దేనికి ఇస్తున్నాం అంటే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసిన సిబ్బందికి బేటాల రూపంలోనో శాలరీ రూపంలోనో ఇస్తున్నాం. వారి ఆ డబ్బులు దేనికో దానికి ఉపయోగించుకుంటారు, కుటుంబ ఖర్చుల కోసం. సమాజంలో ఖర్చు పెడతారు, ట్యాక్స్ వస్తుంది గవర్నమెంట్కి, రొటేట్ అవుతూ ఉంటుంది మనీ. దీన్ని అర్థం చేసుకోకుండా మనం కేవలం ఖర్చు, ఇప్పుడు చెబుతుంది ఏంటంటే ఒకే సారి ఎన్నిక ఎందుకు అని అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి అని అంటున్నారు. మరి ఈ ఖర్చు దేనికి? మరి బయట రాజకీయ పార్టీలు వ్యక్తులు ప్రలోభ పెట్టడానికి, ఓటర్లు ప్రలోభ పెట్టడానికి అనేకం చేస్తాయి. డబ్బులు ఉన్నట్టు పంచుతాడు, అది వేరే, అది కూడా తప్పైనప్పుడు. కానీ ప్రభుత్వం పెట్టేటువంటి ఖర్చు కేవలం ఈ ఇన్సిడెంటల్గా ఈ బత్యాలు ఇవ్వటానికి, ట్రాన్స్పోర్ట్కి అయ్యేటువంటి ఖర్చు, బ్యాలెట్ పేపర్లు, లేదా ఇప్పుడు ఈవీఎంలు వచ్చినాయి కాబట్టి ఈవీఎంలు సరిగ్గా టెస్ట్ చేయడం, వీటికి ఖర్చు. ఇదంతా మనుషులకి ఇచ్చేదే. దీని ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుద్ది. అనేకమైనటువంటి వాళ్ళు ఇప్పుడు పోస్టర్లు వేస్తారు, బ్యానర్లు కడతారు, ఎంప్లాయ్మెంట్ ఎంతమందికి వస్తుంది?
అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతిసారి ఎక్కడికొక్కడ ఎలక్షన్ జరుగుతుండటం వల్ల పాలనా పరంగా ఏమైనా సమస్యలు వస్తున్నాయి?
ఎట్టి పరిస్థితుల్లో పాలనా సమస్య రాదండి. ఎందుకంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏంటంటే ఇవాళ మనం ఏమనుకుంటున్నాం అంటే అభ్యర్థులు సబ్స్టాండర్డ్గా వచ్చి వ్యాపారస్తులు ఎవరో రాజకీయాల్లోకి వచ్చి డబ్బులు ఖర్చు పెట్టి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలు ప్రభావితం చేస్తున్నారు. అదే నువ్వు చక్కగా మెచ్యూర్డ్గా డెమోక్రసీలో డబ్బులు ఎటువంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా, ప్రలోభానికి గురి చేయకుండా, తప్పుడు ప్రచారాలు చేసుకోకుండా, మీడియాని ఇట్లాంటి వాటిని అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ కాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి చక్కగా ప్రజలతో అనుసంధానం మీరు ప్రచారం చేసుకోండి. ఎందుకు ఖర్చు అవుతుంది డబ్బులు? డబ్బులు ఏమి ఖర్చు కావు.
సార్, ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అమెరికా ప్రపంచంలో అగ్రగామి దేశం, అక్కడ కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కదా, అదే వ్యవస్థ ఇక్కడ తెస్తే బాగుంటుంది కదా అనేది చాలా మంది అంటున్నారు.
ఇవన్నీ ఈ లాజిక్ అనేటువంటిది ఇర్రేషనల్గా ఉంటుందండి. న్యాయమూర్తుల్ని అమెరికాలో పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ నిర్ణయిస్తుంది ఎవరు ఉండాలి న్యాయమూర్తి గారిని. కారణం ఏంటంటే అక్కడ డెమోక్రసీలో మెచ్యూరిటీ ఎక్కువ ఉంటుంది. ఎన్నికయ్యే ప్రజాప్రతినిధి మళ్ళా రియల్ ఎస్టేట్ బ్రోకర్లో, రాజకీయ బ్రోకర్లో, లేదా ఎక్కడో ఫారిన్ నుంచి డబ్బులు సంపాదించుకున్నాడో రాజకీయాల్లో ఉండడు. అక్కడ ప్రజల్లో ఉన్నాడు, రాజకీయాల్లో ఉంటాడు, వాడే ఎన్నికవుతాడు, వాడికి మెచ్యూరిటీ ఉంటుంది, వాడు చదువుకొని ఉంటాడు, ఇంటలెక్చువల్. మన దేశంలో ఎంతమంది చదువుకోకుండా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అవుతున్నారు? రాజ్యాంగం పట్ల అవగాహన లేనటువంటి ఎంతమంది ప్రజాప్రతినిధులు అవుతున్నారు? వీళ్ళందరూ పోయి మనకి ఏం చట్టాలు చేస్తున్నారు మనకు తెలుసు కదా. మన రాష్ట్ర విభజన అప్పుడే చూసాం ఎలాంటి చట్టాలు పాస్ అయినాయో, మన పార్లమెంటు సభ్యులు పార్లమెంట్లో గణకెత్తి ఏం చేశారు అనేది మనందరం చూసాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో కావాల్సిన మెచ్యూర్డ్ డెమోక్రాట్స్ అంటే ఎన్నుకోబడేటువంటి అసెంబ్లీ సభ్యులు కానీ పార్లమెంటు సభ్యులు కానీ మెచ్యూరిటీ ఉండాలి. ప్రజల మధ్య ద్వేషాలు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి ప్రలోభాలకు గురి చేసి, ఇప్పుడు మన రాష్ట్రంలో కోట్ల రూపాయలు మొన్న ఎలక్షన్ టైంలో ఖర్చు పెట్టారు. పార్లమెంటు సభ్యులు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు, అసెంబ్లీ సభ్యులు ఎన్ని ఖర్చు పెట్టారు మనందరికీ తెలుసు కదా, తెలీదా? మరి ఇంత డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టారు? ఎన్నికల డిక్లరేషన్లో నువ్వేం చెబుతున్నావు, నేను డబ్బులు ఖర్చు పెట్టలేదు అంటున్నావు. మరి వీళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసి చట్టసభలకు ఎలా వెళ్తారండి? చట్టం నిర్దేశించినటువంటి యార్డ్ స్టిక్ అనుగుణంగా ఖర్చు పెడితేనే వాడు ఎమ్మెల్యే, ఎంపీ. పార్లమెంట్ అసెంబ్లీయే కాదు అసలు అన్ని ఎలక్షన్, ఏ ఎలక్షన్ ఉన్నా సరే, ఇప్పుడు బార్ అసోసియేషన్ ఎలక్షన్ ఉంది, మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ ఉంది, ఇంజనీర్స్ ఎలక్షన్ ఉంది, లేకపోతే సొసైటీ ఎలక్షన్ ఉంది, నీటి సంఘాల ఎలక్షన్ ఉంది, పంచాయతీలు మున్సిపాలిటీల ఎలక్షన్ ఉంది, అన్నీ ఒకే రోజు పెట్టండి, ఇంకా చాలా ఖర్చు తగ్గుతుంది, ఒకే రోజు అయిపోద్ది, అందరికీ తలా ఒక ఒకటి ఇవ్వండి, ఏడో ఎనిమిదో. ఇవన్నీ ఇల్లాజికల్ కన్ ఇల్ ఇర్రేషనల్ ఆర్గ్యుమెంట్స్. కాబట్టి ఒకే ఎలక్షన్ అనేటువంటిది బహుళ రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి భారతదేశంలో ఆచరణ సాధ్యం కాదు, కాదు, కాదు. ఈ దీనివల్ల ప్రాంతీయ పార్టీలు చాలా తీవ్రంగా దెబ్బతినిపోతాయి. కారణం ఏంటంటే
అదే సార్, ఇక్కడ అదే వస్తున్నాను. ఇది బీజేపీ ఎజెండా అనుకుంటే బీజేపీ బలపడటానికి, వాళ్ళ పార్టీకి బలం చేకూరడానికి, ప్రాంతీయ పార్టీని దెబ్బతింటానికి ఈ మెయిన్ ఎజెండా అనుకోవచ్చా? ఇంకేదన్నా మెయిన్ ఎజెండా ఉందా?
ఇప్పుడు బీజేపీ యొక్క విధానమే ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం. ఇప్పుడు ఒకే ఎలక్షన్ కూడా దానికి యాడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా జాతీయ స్థాయి ఎన్నిక, రాష్ట్ర స్థాయి ఎన్నిక జరిగినప్పుడు జాతీయ స్థాయి అంశాలు అనేటువంటి ప్రధానంగా ముందుకు వస్తాయి. ముందుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా జాతీయ పార్టీలకే అది ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రాంతీయ పార్టీలు నష్టపోతాయి. దానికి మనం చాలా కోకొల్లల ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రాంతీయ పార్టీల యొక్క మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. మరి అలాంటప్పుడు ప్రాంతీయ పార్టీలు మన దేశంలో కొన్ని వందల పార్టీలు ఉన్నాయి, వాటి మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది, వాళ్ళ రిప్రజెంటేషన్ ఉండకపోవచ్చు. అలాగనే దీని ద్వారా జాతీయ పార్టీగా ఉన్నటువంటి ఒకే పార్టీ బెనిఫిట్ పొందుతుంది మిగతా పార్టీల కంటే. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా. ఇప్పుడు ఇది ఏం చెబుతున్నారంటే సింపతి గెయిన్ చేసుకోవడం కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి అని అంటున్నారు. డేటా పెట్టండి, ఎంత డబ్బులు ఖర్చు అయింది ఎన్నికలకి, దాంట్లో దుబారాగా ఏం జరిగింది, దీంతో పోల్చుకుంటే అభ్యర్థులు పెట్టే కోట్లు కొన్ని వందల కోట్లు ఉంటుంది. మరి దాన్ని ఎక్కడైనా ప్రివెంట్ చేస్తున్నారా? ఇప్పుడు పిల్లి పాలు తాగుతుంది, కళ్ళు మూసుకొని నన్ను ఎవరు అబ్జర్వ్ చేయలేదు అంటుంది. ప్రజాస్వామ్యంలో కూడా అదే జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే రకరకాల డబ్బులు ఉన్నటువంటి వ్యాపారస్తులు, రకరకాల వ్యాపారాలు చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలను కొనుగోలు చేసి ప్రజాప్రతినిధులు వాడు ఏ రోజు వచ్చి ప్రజల్లో పనిచేసి ప్రజల కోసం కొన్ని యాక్టివిటీ చేసి కొన్ని దశాబ్దాలుగా ప్రజల కోసం పనిచేసి సామాజిక సేవ చేసి రావట్లా. డబ్బులకి సీటు కొనుక్కుంటున్నాడు, ప్రజల దగ్గర ఓట్లు కొనుక్కుంటున్నాడు, ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతున్నాడు, విత్ డ్యూ రెస్పెక్ట్. మరి మన దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్ట లేనట్ట? ముందు ప్రజాస్వామ్యాన్ని డెవలప్ చేసుకుంటే తర్వాత ఇది ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటిది భారతదేశ భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా ఖచ్చితంగా ఇది ఆచరణ సాధ్యం కాదు.
రైట్ సార్, ఇంకొక విషయం చూసుకుంటే one nation one election లాగా ఒకటే దేశం ఒకటే చట్టం. ఇప్పుడు మన you know unity in diversity, భిన్నత్వంలో ఏకత్వం దేశం. క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ ఉన్నారు. ఆ Muslim has a personal law, Christians has a personal law, and Hindu కూడా వాళ్ళ పర్సనల్ లా ఉన్నాయి. మ్యారి మ్యారిటల్ గా సంబంధించి రకరకాల ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకటే లా తీసుకోవడం మంచిదా కాదా?
ఇక్కడ లా అంటే రెండు ఉంటాయి. ఒకటి ఇప్పుడు పీనల్ లా ఉంది, అంటే ఇండియన్ పీనల్ కోడ్, లేకపోతే వివిధ రకాలైన క్రిమినల్ చట్టాలు ఉన్నాయి, information technology, S C S T act, ఇవందరికీ ఒకటే. వీటిలో ముస్లింకు ఒక రకంగా, హిందూకు ఒక రకంగా, క్రిస్టియన్కు ఒక రకంగా లేవు. ఉన్న చట్టాలు పర్సనల్ లాలో ఉన్నాయి. అంటే వివాహం ఎలా చేసుకోవాలి, హిందూ ఒక రకంగా చేసుకుంటాడు, ముస్లిం ఒక రకంగా చేసుకుంటాడు, క్రిస్టియన్ చర్చిలో చేసుకుంటాడు. హిందువుని వెళ్ళి మనం చర్చిలో పెళ్లి చేసుకోమని అడగగలుగుతామా? క్రిస్టియన్ వచ్చి హిందూ దేవాలయంలో పెళ్లి చేసుకోమని అడగగలుగుతామా? అడగగలం. ఎందుకని? అక్కడ ఎవరు ప్రవక్తలు వారి యొక్క రిలీజియస్ హెడ్స్ ఎవరైతే ఉన్నారో చట్టం ఏం చెప్పిందో దానికి అనుగుణంగా వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు.
రైట్. ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇక్కడ ప్లేస్ కాదు మ్యాటర్. ఇక్కడ ఏంటంటే హిందువులు ఒకళ్ళని చేసుకుంటారు, అండ్ ముస్లిం పర్సనల్ లా ప్రకారం మల్టిపుల్ వైఫ్స్ ఉన్నారు, అండ్ క్రిస్టియన్ పర్సనల్ లా ప్రకారం వాళ్ళకి ట్రెడిషనల్స్ ఏ ఉన్నాయి. కానీ ఇక్కడ సమానత్వం మిస్ అవుతుంది అనేది మెయిన్ ఇష్యూ. సమానత్వం మిస్ అవుతుందా?
ఇది భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలని చెప్పేసి చెప్పారు, దిశానిర్దేశం చేశారు, మంచిదే. ఈ యూనిఫామిటీ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? సపోజ్ ఇప్పుడు మీరు హిందూ, లేదు నేను హిందూ, నేనేం హిందూ మ్యారేజ్ ప్రకారం చేసుకోలేదు, నేను స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద చేసుకున్నాను. నన్ను ఎవరైనా అడ్డుకున్నారా? ఎవరు అడ్డుకోలే. కాబట్టి నాకు మతంతో సంబంధం లేకుండా నేను స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ చేసుకున్నాను, రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నాను. దాని కులంతో పని లేదు, మతంతో పని లేదు, భాషతో పని లేదు, ప్రాంతంతో పని లేదు. ప్రొహిబిటెడ్ రిలేషన్ కాకుండా ఉంటే సరిపోద్ది, అంటే దగ్గర బంధువులు కాకుండా ఉంటే సరిపోద్ది, అంతవరకే. కానీ మతంతో కులంతో సంబంధం లేకుండా వివాహాలు జరుగుతున్నాయి, ఆదర్శ వివాహాలు చాలా జరుగుతున్నాయి కదా. కాబట్టి పర్సనల్ లాలో ఏంటంటే ఈ రోజుకి ఈరోజు మార్పు తేలేం. అదొక ఓన్ ఆబ్జెక్టు, మంచి ఆబ్జెక్ట్, మంచిదే. కానీ ఒక ముస్లింని నువ్వు హిందూ ప్రకారం పద్ధతులు పాటించు, చనిపోయినప్పుడు కానీ వివాహం అప్పుడు కానీ అంటే పాటించలేడు. అలాగనే వాళ్ళకు ఉన్నటువంటి చట్టాల ప్రకారం వారసత్వం ఏ విధంగా నిర్ణయించాలి, వివాహం ఏ విధంగా ఉండాలి, ఈ రెండు అంశాలకే పర్సనల్ లా ఉంది తప్ప మిగతా క్రిమినల్ లా ఏమి లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు ముస్లింలకు నాలుగు పెళ్ళి అలాంటిది ఏమి ఖురాన్ అంగీకరించదు, ప్రవక్త అంగీకరించడు. కానీ కొన్ని అపప్రదలు భారతదేశంలో ఉండటం వల్ల ఆ బ్రాండ్ అలా ఉంది. అట్లా అనుకుంటే హిందువుల్లోనే బహుభార్యత్వం ఎక్కువగా ఉంది. నాకు ఏ కులం లేదు, ఏ మతం లేదు, నేను భారతీయుడిని, నన్ను ఉండనియండి. అలాగే నీకు ఒక మతం ఉంది, నీకు ఒక కులం ఉంది, నీ కుల ప్రచారాన్ని నువ్వు చేసుకో, ఆచరించుకో, నీ మత ప్రచారం నువ్వు చేసుకో, నీ మతాలను నువ్వు ఆచరించుకో, దానికి ఎవరు ఏమీ అబ్జెక్షన్ చేయట్లా. స్వేచ్ఛ ఉంది భారతదేశంలో, అలాంటి స్వేచ్ఛని రాజ్యాంగం మనకిచ్చింది. కాబట్టి బహుళత్వం కలిగిన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది, యూనిటీ ఇన్ డైవర్సిటీ ఎందుకు వచ్చిందంటే ఇలాంటి పెక్యులర్ మంచి మంచి అంశాలు మన రాజ్యాంగంలో పొందుపరిచి సహోదరతత్వాన్ని పెంపొందించారు కాబట్టి మనం ఇప్పటికీ భారతదేశం సమైక్యంగా ఉండగలుగుతున్నాం. అట్లా అనుకుంటే పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళంతా ముస్లింలే, పాకిస్తాన్ ప్రశాంతంగా ఉందా ఈరోజు? బంగ్లాదేశ్ ఉంది, బంగ్లాదేశ్లోనే అదే పరిస్థితి ఉంది. ముస్లిం కంట్రీస్లో చాలా దేశాల్లో ఇలాంటి పరిస్థితి ఉంది. ఒకే మతం ఉన్నటువంటి దేశంలో అనేకమైనటువంటి ఘర్షణలు వచ్చి ఒకే మతం మధ్య ఘర్షణ చెలరేగి కొన్ని వందల మంది చచ్చిపోయారు. కాబట్టి కులం, మతం, ప్రాంతం ఇవన్నీ పర్సనల్ సెంటిమెంట్స్. కానీ మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పుడు మనం భిన్న సంస్కృతిని గౌరవించాలి. అలాగనే భిన్న రకాలైనటువంటి పరిస్థితుల్ని, ముఖ్యంగా ఎలక్షన్ రంగంలో కూడా ఈ విధంగా వివిధ రకాలైన ప్రాంతీయ పార్టీలు, వివిధ రకాలైన కొలిషన్స్, ఇప్పుడు కొలిషన్స్ వచ్చినాయి. ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఒంటరిగా గవర్నమెంట్ని ఏర్పాటు చేసుకోలేకపోయింది. తెలుగుదేశం మద్దతు అవసరమైతే అటు బీహార్లో వాళ్ళ మద్దతు అవసరమైంది, లేకపోతే లేదు కదా, గవర్నమెంట్ మనుగడ లేదు కదా. ఇలాంటి వైవిధ్యపరమైనటువంటి భారతదేశాన్ని అలా కొనసాగించాలి. భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం నిలబెట్టుకోగలిగితేనే భారతదేశం సమైక్యంగా ఉండగలుగుతుంది. అంతేగాని ఒకే ఎలక్షన్ పెట్టి మళ్ళా ఐదేళ్ళకి నేను ఎలక్షన్ పెడతానంటే మరి ఐదేళ్ల లోపల అనేక గవర్నమెంట్లు కనుక పోతే మరి ఎంతో విశాల దేశం, ఎన్నో రాష్ట్రాల సమాహారం మన భారతదేశం, చాలా ఇబ్బందులు వస్తాయి. అవన్నీ మరి విఘ్నత కలిగినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి.
Right, thank you sir.
నమస్తే.